ఇక్కడ మనం చూస్తున్నది బెంగళూరు మైసూరు హైవేపై ఉన్న మైసూర్కి దగ్గరలో ఉన్న పయన కార్ల మ్యూజియం. ఈ మ్యూజియం పేరు పయన కార్ల మ్యూజియం. ఇది భారతదేశంలోని అతిపెద్ద కార్ల మ్యూజియం. ఒక్కొక్క మనిషికి ఒక్కో అభిరుచి, కోరిక ఉంటుంది. కొందరికి వివిధ దేశాలకు, వివిధ కాలాలకు చెందిన నాణ్యాలు సేకరించడం, భద్రపరచడం అంటే ఇష్టం ఉంటుంది. దీనినే న్యూమిస్మాటిక్స్ అని అంటారు. మరికొందరికి స్టాంప్స్ని సేకరించడం ఇష్టం ఉంటుంది. అలాగే ఒక వ్యక్తికి collection of automobiles and cars అంటే అభిరుచి ఉంది. వారి పేరే డాక్టర్ వీరేంద్ర హెగ్గడే గారు. వీరు కర్ణాటకలోని ధర్మస్థల మంజునాథ దేవాలయానికి ధర్మాధికారి మరియు ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నారు. వీరి అభిరుచి మేరకు ధర్మస్థలంలో మంజుష కార్ల మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఈ పయన కార్ల మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు. ఈ పయన కార్ల మ్యూజియం ఉదయం 9 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. మహాత్మా గాంధీ పుదుచ్చేరికి వచ్చినప్పుడు అక్కడ పుదుచ్చేరిలో ప్రయాణం చేసినటువంటి కారు కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఈ కార్ల మ్యూజియం మొత్తం 23 ఎకరాల్లో విస్తరించి ఉంది. ఈ మ్యూజియంలో 1925 నుంచి ఇప్పటి వరకు మొత్తం కొత్త మోడళ్ళు అన్నీ కలిపి 69 వరకు వాహనాలు ఉన్నాయి. ఈ మ్యూజియంలో ఉన్నటువంటి మోటోని చూస్తే, అంటే వారి యొక్క ఇన్స్పిరేషన్ని చూస్తే, కార్ట్ టు కార్ అనే నినాదంతో వివిధ రకాల బండ్లతో ప్రారంభమై బైకులు, అనంతరం కార్ల వరకు ఆటోమోటివ్ రంగంలో వచ్చినటువంటి మార్పుల్ని చూపిస్తూ బండి నుంచి కారు వరకు అనే ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి నినాదాన్ని ఇస్తూ ఒక సమగ్ర అవగాహన కల్పిస్తుంది ఈ పయనం మ్యూజియం. డాక్టర్ వీరేంద్ర హెగ్గడే గారి అభిప్రాయం ప్రకారం పయన కార్ మ్యూజియం కేవలం పాతకాలపు వాహనాల ప్రదర్శన మాత్రమే కాదు, ఇది నాలెడ్జ్ అండ్ ఎడ్యుకేషన్ సెంటర్గా కూడా ఉండాలన్నది వారి కోరిక. ఆటోమోటివ్ ఇంజనీరింగ్ ప్రపంచంలో మనం ఎంత దూరం ప్రయాణించాము, ఇంకా ఎంత అన్వేషించాలి అనేటటువంటిది ఈ మ్యూజియం గుర్తు చేస్తుంది. ఇది ఒక ప్రేరణ. ఇక్కడ మనం చూస్తున్నది బెంగళూరు మైసూరు హైవేపై ఉన్న మైసూర్కి దగ్గరలో ఉన్న పయన కార్ల మ్యూజియం.
ఈ మ్యూజియం పేరు PAYANA కార్ల మ్యూజియం. ఇది భారతదేశంలోని అతిపెద్ద కార్ల మ్యూజియం. ఒక్కొక్క మనిషికి ఒక్కో అభిరుచి, కోరిక ఉంటుంది. కొందరికి వివిధ దేశాలకు, వివిధ కాలాలకు చెందిన నాణ్యాలు సేకరించడం, భద్రపరచడం అంటే ఇష్టం ఉంటుంది. దీనినే న్యూమిస్మాటిక్స్ అని అంటారు. మరికొందరికి స్టాంప్స్ని సేకరించడం ఇష్టం ఉంటుంది. అలాగే ఒక వ్యక్తికి collection of automobiles and cars అంటే అభిరుచి ఉంది. వారి పేరే డాక్టర్ వీరేంద్ర హెగ్గడే గారు. వీరు కర్ణాటకలోని ధర్మస్థల మంజునాథ దేవాలయానికి ధర్మాధికారి మరియు ప్రస్తుతం రాజ్యసభ ఎంపీగా కూడా ఉన్నారు. వీరి అభిరుచి మేరకు ధర్మస్థలంలో మంజూష కార్ల మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. దాని తర్వాత ఈ PAYANA కార్ల మ్యూజియాన్ని ఏర్పాటు చేశారు.